నమస్తే అస్తు భగవన్ విశ్వ.
నమో వర్ణ్యాయ చ కక్ష్యాయ చ నమః శవాయ చ ప్రతిశ్రవాయ చ నమ ఆయుషేనాయ చ సురథాయ చ నమః శూరాయ చ వింశతే చ నమో వర్మిణే చ వరూధినే చ నమో బిల్లినే చ కవచినే చ నమః శ్రుతాయ చ శ్రుతసేనాయ చ నమో దుందుభ్యాయ చ అనన్యాయ చ నమో దౌతాయ చ ప్రహితాయ చ నమో నిషంగిణే చేషు ధిమతే చ నమస్తీక్ష్ణేశవే చాయుధినే చ నమస్వాయుధాయ చ సుధన్వనే చ నమః శ్రుత్యాయ చ పద్యాయ చ నమః కాట్యాయ చ నీట్యాయ చ నమః సూర్యాయ సరస్యాయ చ నమో నాద్యాయ చ వైఖండాయ చ నమః కోప్యాయ చ వత్యాయ చ నమో వర్షాయ చ వర్షాయ చ నమో మేఘ్యాయ చ విద్యుత్యాయ చ నమ ఈధ్రియాయ చ తప్యాయ చ నమో వాత్యాయ చ రేష్మియాయ చ నమో వాస్తవ్యాయ చ వాస్తువాయ చ హరోం హర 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 నమః సోమాయ చ రుద్రాయ చ నమస్తామ్రాయ చ అరుణాయ చ నమః శంగాయ చ పశుపతయే చ నమ ఉగ్రాయ చ భీమాయ చ నమో అగ్రే వధాయ చ దూరే వధాయ చ నమో హంత్రే చ హనీయసే చ నమో వృక్షేభ్యో హరికేశేభ్యః నమస్తారాయ నమః శంభవే చ మయో భవ.
ఓం అరుణాచల శివ, ఓం అరుణాచల, అరుణాచల శివ, అరుణాచల శివ, అరుణాచల శివ.
అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ.
అన్నామలయానికి
హరోహర.
మాయతనం వేద ఆయతనవాన్ భవతి. అగ్నిర్వా అపామాయతన ఆపో వా అగ్ని య ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి అపామాయతన ఆయతనవాన్ భవతి. య ఏవం వేద యోపామాయతన ఆయతనవాన్ భవతి. యో ముష్యతపద ఆయ ఆయతనవాన్ భవతి. చంద్రమా వా అపామాయతనం ఆయతనవాన్ భవతి. యచ్చంద్రమస ఆయతనం వేద ఆయతనవాన్ భవతి. ఆపో వై చంద్రమస ఆయతనం.
కన్యకావని సుత అహల్యా అనసూయావతి శ్రీ ఉమా సమేత భోగలింగేశ్వర స్వామి వివాహ సమయే కుర్యాత్ సదా మంగళం. సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన లక్ష్మీనారాయణ సావధాన ఉమామహేశ్వర సావధాన. విశ్వామిత్ర వశిష్ఠ గౌతమ శుక వ్యాసాంగిరోద్భార్గవాః భారద్వాజమరీచ కణ్వ పౌలస్త్య కుంభోద్భవం మార్కండేయ విభండనారద దేవర్షి యోగీశ్వరౌ శ్రీ ఉమా సమేత భోగలింగేశ్వర స్వామి వివాహ సమయే కుర్యాత్ సదా మంగళం. సుమ జలకేక్షు గుణరాజ జలకే సుతారాత్రాచార బ్రహ్మణశ్చతుర్ముఖాన పరమేశ్వరశ్చ పంచముఖాన కుమారస్వామి షణ్ముఖాన అష్టపశూనాం దశ విఘ్నేశ్వరాణాం ఏకాదశ రుద్రాణాం ద్వాదశాదిత్యానాం త్రయోదశ విశ్వానాం చతుర్దశ భువనానాం షోడశ గణానాం సర్వవిధాన వివాత్రాత్మ సాధు సారంగ అత్యాత్ సుముహూర్తే సావధాన సోలకే సావధాన. ఓం ధ్రువంతే ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః. ఓం.
సావధాన సులగ్నే సావధాన. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ. దంపతులు కూడా శిరస్సు మీద ఒకరి శిరస్సుపై జీలకర్ర బెల్లాన్ని ఉంచుకున్నారు. జలకేక్షు మరీచ కలకండాం, జీలకేక్షు జీలకర్రతో కలిసినటువంటి హర పార్వతీపతయే హర హర మహాదేవ. జీలకర్ర బెల్లం, ఈ జీలకర్ర బెల్లం కలిపి ఒకరి నెత్తిపై ఒకరు ఉంచుకుంటారు. ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువంత ఇంద్రశ్చాగ్రశ్చం రాష్ట్రం ధారయతాం ధ్రువం. అప్పుడు ఆ మంత్రం చెప్పినప్పుడు సహస్రార చక్రం మనకు తిరగటం ప్రారంభిస్తుంది. అప్పుడు కనుక ఈ జీలకర్ర బెల్లం ముక్కలు కనుక నెత్తిమీద పెట్టుకున్నట్టయితే ఒకరి యందు ఒకరికి అనురాగము, ఒకరి యందు ఒకరికి ప్రేమ కలుగుతుంది. అందుకోసం ఈ యొక్క జీలకర్ర బెల్లం సుముహూర్తం అన్నారు. ఓం సుముహూర్తే సావధాన సులకే సావధాన లక్ష్మీనారాయణ సావధాన ఉమామహేశ్వర సావధాన లక్ష్మీ సంయుత విగ్రహోపజగతి బ్రహ్మా జగత్కారణో దేవేశ హృతవాహన పితృపతి దైత్యేశ్వర కోణాపి రుద్రోపి దిక్పాలక శ్రీ ఉమా సమేత భోగలింగేశ్వర స్వామి వివాహ సమయే కుర్యాత్ సదా మంగళం. సుముహూర్తే సావధాన సులకే సావధాన ఉమామహేశ్వర సావధాన లక్ష్మీ ధనత్తాం తత్వార్థమాత్మికాం శంఖం చక్రం కథామదారవిందయుగళం హస్తైర్వహంతిం భజే. గాయత్రీ స్వరూపం, గాయత్రీ స్వరూపం వేదమాత స్వరూపిణి గాయత్రీది. గాయత్రి అంటే జ్ఞానం, వేదము అంటేనే జ్ఞానం. వేదం అంటే ఏంటంటే, వేదం అంటే ఎవరో చెప్పాడు, వేదం పుస్తకంలో రాయలు, వేదం పుస్తకంలో రాయలు. వేదం కనుక నేను పుస్తకంలో చదివానని ఎవరో చెప్తారు, వేదం కాదు. వేదం పుస్తకంలో వేదము అంటే శబ్దము, వేదము అంటే జ్ఞానము, వేదము అంటే జీవనము, వేదము అంటే ఎలా జీవించాలో చెప్పడానికి వేదం అన్నారు. ఆయుక్తాగ్రహువక్షాణో కృతప్రతీక కృతంయోగినిధి కృతం ప్రీత్వా మధుచాతకవ్యం పితే నిపుత్రం అభిరక్షాతి. ఆయుష్ పెంచమని, ఆయుష్ పెంచమని అడుగుతాం. ఆయుష్ పెంచమని ఆయుధాగ్రహ కృతప్రతీకం కృతంయోగినిధి కృతం ప్రీత్వా మధుచారగువ్యం పితే నిపుత్రం అభిరక్షతి. నువ్వు నాకు ఆయుష్ ఇచ్చి నా కుటుంబాన్ని వృద్ధి చేస్తే నా ద్వారా మళ్ళీ సంతానోత్పత్తి చేస్తూ నేను మళ్ళీ నా కుటుంబాన్ని పెంచుకుంటూ జనసాంద్రత పెంచుతాను. ఆయుద్ధాగ్రే వక్షాణో కృతం ప్రతీకం కృతం యోని కృతం ప్రీత్వా మధుచారగువ్యం పితే నిపుత్రం అభిరక్షతి. ఎందుకో తెలుసా? ఈ దేశాన్ని నేను రక్షిస్తాను. ఎందుకు రక్షిస్తానో తెలుసా? నాకు ఆయుధం ఇస్తే నేను సంతానాన్ని పొంది నా సంతానం ద్వారా ఈ దేశాన్ని నేను రక్షిస్తాను, మంచి సంతానాన్ని దేశానికి అందిస్తాను. వారు యజ్ఞాగాన్ని కృతులు చేస్తారు, బావులు తవ్వుతారు, చెరువులు తవ్వుతారు, దేవాలయాలు నిర్మిస్తారు, సంఘానికి ఉపయోగపడతారు. సంఘానికి విష్ణుశ్రీరామ ధాన్యం ధాన్యం యాతం సత్యనారాయణ గారి దంపతులు శ్రీ ఉమాత్మయ భోగలింగేశ్వర స్వామి వారి వివాహ మహోత్సవం స్వామివారికి నమస్కరించి ఉభయించి ఉభయపట్ల వస్త్రములు.
సకల జనాలందరి తరఫున మేము ఈ కళ్యాణ మహోత్సవాన్ని జరిపిస్తామని దంపతులు అక్కడ కూర్చొని కంకణం కట్టుకుంటున్నారు. కళ్యాణ మహోత్సవం జరిపిస్తామని కళ్యాణ కంకణం కట్టుకుంటున్నారు. ఆ కంకణం కట్టుకోవడం అంటే దాని బాధ్యత వాళ్ళు వహిస్తున్నారు. ఈ కళ్యాణ మహోత్సవాన్ని మేము జరిపిస్తాం మీ అందరి తరఫున, ఇది మీ అందరికీ ఈ పుణ్యాన్ని మీకు పంచిపెట్టబడుతుంది, మీ అందరికీ రాబడుతుంది, మీ అందరి తరఫున మేము చేస్తున్నాం అని ఆ తోట సుబ్బారావు గారి దంపతులు అలాగే యాత్ర సత్యనారాయణ గారి దంపతులు ఈ కళ్యాణ మహోత్సవాన్ని జరిపించడానికి కంకణబద్ధులతో ఉన్నారు. ఆ కంకణాన్ని ధరిస్తున్నారు. అలాగే ఉత్సవమూర్తులు కూడా కళ్యాణ దంపతులు కూడా ఇప్పుడే రక్షాసూత్రం కట్టారు. బృహత్సమర్థ ఇంద్రస్తోమేన పంచదశేన మధ్యమితం వా తేన సకలేన రక్ష. ఈ రక్షాసూత్రం కట్టుకోవడం వల్ల ఏ రకమైనటువంటి అసౌచము రాకుండా, ఏ రకమైనటువంటి ఆటంకం రాకుండా దిగ్విజయంగా ఈ కళ్యాణ మహోత్సవాన్ని జరిపించండి అని ఆ పెళ్లి కూతురికి, పెళ్లి కొడుక్కి, దంపతులకి కూడా కన్యాదాతలు కూడా కంకణం కడతారు. అందుకోసం కంకణం కట్టుకోవాలి. కంకణం కట్టుకోవడం అంటారు దాన్ని. రక్షాసూత్ర ముహూర్త శుభార్తమస్తు. రజత యజ్ఞోపవేత పూజాంచ కరిష్యే. నీరు ముట్టుకున్నగా ఉక్తాహ ధూమహే మనీల.
ఓం కేశవాయ నమః, ఓం శ్రీహరే నమః, ఓం జ్ఞానపంజరాయ నమః, ఓం శ్రీమద్భక్తే నమః, ఓం జన్మేశాయ నమః, ఓం ధర్మపాలకాయ నమః, ఓం దుర్భద్రవాయ నమః, ఓం దుర్గుణాయ నమః, ఓం గదాధరాయ నమః, ఓం దానందపాణియే నమః, ఓం గంగధారకాయ నమః, ఓం గంగహస్తాయ నమః, ఓం వరప్రదాయ నమః.
పుంసాం
కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థప్రదాయనే
శ్రీమద్వేంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం.
మంగళాశాసన పరేర్మదాచార్య పురోగమై.
సర్వైశ్చ పూర్వైరాజా.